Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. విద్యుత్ సంస్థల అప్పులు ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు, డిస్కంల నష్టాలు రూపాయలు అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు. భారీగా పెరిగిన జెన్కో, ట్రాన్స్కో అప్పులు. ఛత్తీస్గఢ్ కారిడార్కు అప్పనంగా రూపాయలు ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు. ప్రభుత్వ సంస్థల బాకీలే రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు. పదేండ్ల విద్యుత్ రంగం పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్తే విద్యుత్ సంస్థల అప్పులు ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు పేరుకుపోయాయని, ఇవి కాకుండా డిస్కంల నష్టాలు అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ తీరు వల్ల విద్యుత్ రంగ పరిస్థితి ఆందోళనకరంగా తయారైందని తెలిపింది. గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదు. డిస్కంల అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. ప్రభుత్వ శాఖలే వేల కోట్ల బకాయిలు విద్యుత్ శాఖకు చెల్లించాల్సి ఉందని పేర్కొంది. రాష్ట్రంలో విద్యుత్ రంగ పరిస్థితిపై గురువారం అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శ్వేతపత్రం విడుదల చేశారు. కీలక అంశాలను అందులో ప్రభుత్వం ప్రస్తావించింది. గత ప్రభుత్వం తీసుకున్న అస్తవ్యస్త నిర్ణయాలతో విద్యుత్ రంగం ఆర్థికంగా కుదేలైందని, ఈ స్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపింది. డిస్కంలకు వివిధ శాఖల నుంచి రావాల్సిన బాకీలే రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లని, ఇందులో లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించినవే పద్నాలుగు వేల నూట తొంభై మూడు కోట్లని వివరించింది. విద్యుత్ అక్రమాలపై న్యాయ విచారణ, అసెంబ్లీ వేదికగానే ఆదేశాలు ఇస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ఛత్తీస్గఢ్ కరెంటు ఒప్పందంతో ఆర్థిక భారం, దాన్ని తప్పుపట్టినందుకు ఉద్యమ ఉద్యోగిని బదిలీ చేశారు. భద్రాద్రి ప్లాంట్తో వేల కోట్ల దోపిడీ, ఇండియా బుల్స్ కంపెనీకి లాభం చేకూర్చి రాష్ట్రాన్ని ముంచారు. యాదాద్రి ప్లాంట్లు ఇరవై నాలుగు నెలల్లో కడతామన్నారు, ఇంకా పూర్తి కాలే. గత ప్రభుత్వ తీరును అసెంబ్లీలో ఎండగట్టిన ముఖ్యమంత్రి. ప్రాజెక్టుల అసలు లెక్కలపై రిపోర్ట్ ఇవ్వండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. నీటిపారుదల, వ్యవసాయ శాఖలపై రివ్యూ. లెక్కలు తీయాల్సిందే, బొక్కలు వేయాల్సిందే వీళ్ళను. Please subscribe.